ఎండోమెంట్ బోర్డును రద్దు చేసి సనాతన బోర్డును ఏర్పాటు చేయాలని కోరుతూ కావలి జిల్లా విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావలి పట్టణంలో ఈ నిరసన ర్యాలీ కొనసాగింది. అనంతరం కావలి ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందించడం జరిగింది. విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శితో పాటు బీజేపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఒక లైన్లో ఉండండి. ఉదయలక్ష్మి.
మేము ఇట్లుంటాం, మీరు అడ్డం తిరగబాకు, అట్టే నిలబడు. అందరూ వచ్చేటట్టు చూడు, మహిళలు కూడా వచ్చేటట్టు.
మరలి మరలి కొంచెం సర్దుకోండి. మరలి
ఇటు చూడండి అందరూ, అటు చూడండి, అటు చూడండి.
కొంచెం సర్దుకోండి, మహిళలు కనపడాలి అక్కడ.
ఓకేనా? అందరు కనపడి చూడండి. రైట్. నారీ శక్తి ఇప్పుడు బయటకు వస్తుందో అప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా చిన్నగా
ఆలయ భూములు ఏ అయితే ఉన్నాయో అన్నింటినీ ధార్మిక సంస్థలకు అప్పగించాలని ఒక డిమాండ్తో కూడా విశ్వహిందూ పరిషత్ ముందుకెళ్తుంది. అలాగే దేవస్థానంలో ఉండే ఏదైనా అంగళ్ళు కానీ వ్యాపార సంస్థల్ని అన్ని మతస్థులకు ఇవ్వకుండా అది హిందువులకే ఇవ్వాలనే ఒక డిమాండ్తో కూడా మా యొక్క సంస్థ ముందుకెళ్తా ఉంది. వాళ్ళ పిలుపు మేరకే ఈరోజు మేము ఈ విధంగా చేయడము, అందరినీ కలవడము, అందరినీ ఈ యొక్క ర్యాలీలో పాల్గొనే వాళ్ళని అందరినీ కూర్చి ఈరోజు ర్యాలీ నిర్వహించినాము. అయితే
కొండపనాయుడు, పుట్టూరి కొండపనాయుడు, విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జరిగినటువంటి నిరసన ప్రదర్శనలో పాల్గొని ఇక్కడ సమూహంగా చేరినటువంటి మాతృమూర్తులకి, హైందవ సోదరులందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ కావలి ప్రజలందరినీ కళ్ళు తెరుచుకొని వెంకటేశ్వర స్వామి చూస్తూనే ఉన్నాడు.
ఎవరు నిజమైన భక్తులా, ఎవరు దొంగ భక్తులా అనేది ఎవరికొకరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. గుడికెళ్ళి దండం పెట్టుకొని ఒక లిస్టు పెట్టేసి స్వామి నాకు ఇవన్నీ తీరాలని అంటున్నారు. కానీ ఇవాళ స్వామివారి విషయంలో జరిగిన అపచారాన్ని ఖండించేదానికి ఎవరు ముందుకు రావడానికి మనసు ఒప్పలేదు. ముఖ్య ఉద్దేశం ఎండోమెంట్ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి సనాతన బోర్డుని ఏర్పాటు చేసి ఈ దేవాలయ వ్యవస్థ మొత్తాన్ని కూడా ధర్మాచార్యులకి, పీఠాధిపతులకి అప్పగించి పూర్తిగా హైందవుల చేతుల్లోనే హిందూ ధర్మం ఉండేటట్లు ప్రభుత్వం చేసేంత వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ నిద్రపోదు, హిందూ సోదరులను కూడా నిద్రపోనివ్వదని చెప్పి ఈ విషయంలో మనవి చేసుకుంటున్నాను.
కాబట్టి ఆ యొక్క తిరుపతి దేవస్థానంలో స్వామివారి యొక్క వైభవాన్ని పూర్వవైభవం తీసుకురావాలని, అలాగే దేవస్థానం యొక్క ప్రసాద పవిత్రతను కాపాడాలని, అలాగే అక్కడ ఉండేటువంటి అన్య మతస్థులను కూడా తొలగించి మన యొక్క స్వామివారు సేవ చేసేటువంటి మన హిందూ బంధువులకు మాత్రమే అక్కడ ఉద్యోగంలో నిర్వహించేటట్టు వారికి ఇవ్వాలని చెప్పి మన యొక్క కావలి మన విశ్వహిందూ పరిషత్ తరపున అందరూ కూడా కోరుకుంటున్నాము.